హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ పాత వీడియోస్ ఉన్నాయి కదా, అంటే ఊరికి వెళ్ళిన అన్నప్రసన్న వీడియోస్ అవే పెడదామని వీడియోస్ అయితే కొత్తగా తీయట్లేదు. వంట అయితే అయిపోయింది ప్రస్తుతానికి. ఇదిగోండి, ఇది వచ్చేసి తీస్తానండి బయటికి, పచ్చడి పప్పు. అదేంటి పచ్చడి పప్పు అనుకుంటున్నాను,
అంతే పచ్చడి పప్పు అంట.
పండుమిర్చి ఏమి లేవు ఇంట్లో, కూరగాయలు పచ్చిమిర్చి కూడా లేదు, అందుకని పండుమిర్చి పచ్చడి వేసి పప్పు చేశాను. ఎలా ఉంటుందో చూద్దామని. నెక్స్ట్ దానిలోకి ఎగ్స్ ఫ్రై చేశాను, వైట్ రైస్ పెట్టేసా. ఇప్పుడు మా వంట అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బుడ్డమ్మాయి వంట చేస్తాను, రండి చూపిస్తాను. ఏంటనుకుంటున్నారా? ఉగ్గు. బుడ్డమ్మాయికి ఉగ్గు చేస్తున్నాను. ఇదిగోండి, దీనిలో కొంచెమే తింటుంది, ఎక్కువ తినదు, ఒక 2 స్పూన్లు తింటుందేమో. ఇదిగోండి, ఒక టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. దీనిలో నేను ఉగ్గు చేసుకొని కొనిందేం కాదు, నేనే ఇంట్లో చేసుకున్నాను. ఇది ఎలా చేస్తానో నెక్స్ట్ టైం చేసినప్పుడు వీడియో తీసి పెడతాను అనమాట. ఇదిగోండి ఉగ్గు పౌడర్. ఇది అసలు స్మెల్ అయితే మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ ప్యూర్ ఘీ, ప్యూర్ బర్రె నెయ్యి ఇది అనమాట మా అమ్మ. ఇది మొత్తం అంటే ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. కానీ ఇంకా 1 వీక్ వస్తుంది అనుకుంటా ఇది. నెక్స్ట్ ఎలా ఇది పౌడర్ తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మా అమ్మాయి వెండి గిన్నెలో తినిద్ది, నీకులాగా స్టీల్ గిన్నెలో తినిద్ది అనుకుంటున్నావా?
అంతే నాకులాగా స్టీల్ గిన్నెలు అంట.
నేను కావాలనే మా అమ్మ చేత ఇంత పెద్ద గిన్నె తెప్పించుకున్నాను, రోజు మా బుడ్డమ్మాయికి దీనిలోనే పెట్టాలని.
సరే సరేలేవాయ్. అసలు చాలా తేలిగ్గా ఉంది. ఎంత ఉండాలి? అరకిలో ఉండాలి.
డబ్బులు అయిపోయాయి 1,00,000 రూపాయలు.
అరకిలో 1,00,000 రూపాయలా?
డబ్బులు ఇస్తే 1,00,000 రూపాయలు చేయించేవాళ్ళుగా.
నాకేం సరదా.
మళ్ళీ పెట్టంగానే క్లీన్ చేసేసి శుభ్రం తుడిచి కవర్లో పెట్టి పెట్టుకుంటే నల్లబడవు అనమాట. ఇది పెట్టండి, ఈ లోపల ఇది రెడీ అయిపోయింది. ఇలా వచ్చేయండి చెప్తాను.
ఎలా పొయ్యి మీద ఎక్కామా?
నీళ్ళు ఇట్లా మరుగుతున్నాయి కదా, దీనిలో 1 స్పూనే, ఎక్కువ వద్దు. ఇదిగోండి ఇదనమాట. ఇలా వేసుకుంటే కలిపేసేయాలి, లేదంటే ఉండలు కట్టేసిద్ది.
ఇది అయిపోయిందాక తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఖచ్చితంగా ఉండలు కట్టుద్ది అనమాట.
ఉహు.
ఆల్రెడీ ఇక్కడ ఒకటి ఏదో వచ్చినట్టుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను అనమాట దీంట్లో. ఇప్పుడు ఇది పెట్టే ముందు ఒక గంట ముందు మాత్రమే పాలు ఇచ్చి ఉండాలి. మళ్ళీ పాలు ఇచ్చిన వెంటనే ఇది పెట్టకూడదు, కక్కేస్తారు. ఒక గంట మినిమం ఒక గంట అయినా ఉండాలి ఇది పెట్టాలంటే పాలు ఇచ్చిన గ్యాప్. నేను పొద్దున ఎప్పుడో లేచిన ఇంతవరకు పాలు ఇవ్వలేదు. ఇది పెట్టేస్తాను అనమాట పొద్దున్న టిఫిన్కి. మళ్ళీ సాయంత్రం 6ంటికి పెడతాను. ఈ లోపలంతా మళ్ళీ నైట్ మొత్తం నా ఫీడింగే. అలా ఒక 8 మంత్స్ వచ్చిందాక అలా చేయాలి. 8 మంత్స్ నుంచి 3 పూటలు పెట్టాలి. 3 పూటలు పెడతా, అది మా అమ్మాయి కూడా చెప్తుంది, 3 పూటలు పెడతా, నైట్ వరకు నా ఫీడ్ చేయాలి అట్లా. ఇదిగోండి, ఇదిగో ఇలా కొంచెం జావల్లే ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిపోయి ఆరిపోయే టైంకి ఇంకొంచెం తిక్కగా అయిద్ది, మన గట్టి రాగి జావల్ల అయిపోద్ది అనమాట. అది ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా వండుకునే గిన్నె మాత్రం ఉగ్గు గిన్నె వరకు సపరేట్గా పెట్టుకోవాలి. ఇంకా దానిలో ఏం వండకూడదు, ఎందుకంటే పిల్లలకి కారం అవి అవుతూ ఉంటుంది. పాలు అయితే ఓకే, కానీ మిగతా ఏమీ వద్దు. అలా ఇది స్పూను గిన్నె పెట్టే గిన్నె ఒకటి, ఇట్లా స్పూన్ ఒకటి. ఇది అయిపోయింది, నేను ఇంకా పొయ్యి ఆపేస్తున్నాను. సపరేట్గా అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కారం తగులుతూ ఉంటుంది పిల్లలకి. ఇదిగోండి ఒక స్పూన్కి, ఇదిగోండి నా గిన్నెలో వేసిన తర్వాత చూపిస్తాను, ఇంత వస్తుంది అనమాట. ఇంక ఇది అయిపోయింది కదా. దీనిలో ఇంకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని ఇట్లా ఇదిగో ఇంత వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే పిల్లలకి మంచిదేను, అదేం పెద్ద ఇది కాదు. అలానే మరీ ఎక్కువ వేసేయకండి, ఇప్పుడే కొంచెం ఇప్పుడే కదా అలవాటు అవుతుంది, కొంచెం వాళ్ళకి టేస్ట్గా ఉండడానికి వరకు. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేద్దాం, అదే ఆరిపోయి నెయ్యి కూడా కరిగిపోయిద్ది. ఈ లోపల తలకి అన్నం పెట్టేద్దాం, తినేస్తాడు. టైం అయితే చేశాను పండుమిర్చి పప్పు. ఒకసారి టేస్ట్ చేయి పెట్టు, చెప్పు ఒకసారి ఎలా ఉందో.
ఆహా,
సరే కలుపుకొని, కాలుతుంది బాగా. కలిపిన తర్వాత
నోరు ఊరుతుందా నీకు?
ఇగండి మా బుడ్డమ్మాయి ఉగ్గు అయితే ఇక్కడ పెట్టేశాను, ఆరిపోయిన తర్వాత పెట్టేస్తాను. ఇక్కడైతే ఆరుతుందనమాట మేడం గారు. మమ్మీ పెట్టు మమ్మీ, నాకు కూడా ఆకైతుంది మమ్మీ, నాకు కూడా ఆకైతుంది, కొంచెం ఉగ్గు పెట్టు మమ్మీ. అయ్యా నా క్యూట్ బంగారం ఇది.
మామూలు కాలట్లా ఇది.
సరే తిను నిదానంగా, తిన్నాక. ఇదేమో ఎగ్ ఫ్రై అనమాట. అయితే ఫేస్లో నుంచి ఎక్స్ప్రెషన్స్ ఏం రావంట.
నిజంగా మామిడికాయ పచ్చడి పప్పులో, అది మామిడికాయ పచ్చడి కాదు, పండు మిర్చి పచ్చడి పప్పులో కలిపి తిన్నట్టుంది సేమ్.
మామిడికాయ కాదు పండుమిర్చి.
కానీ పప్పులు అంతసేపు ఉడకటం వల్ల ఆ ఫ్లేవర్ అంతా ఇంకెక్కువ అయిపోయింది.
ఇవన్నీ సోది నాకెందుకు, బాగుందా బాగలేదా?
బాగుంది, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది.
ఇదనమాట నా పండుమిర్చి పప్పు. ఎవరైనా చేస్తుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ అంటే అది ఇది కలుపుకొని తింటారు, కానీ కలిపి వండడం అంటే
ఇప్పుడు పప్పు మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటారు, కానీ పప్పులోనే మామిడికాయ వేసి వండుతారు, డిఫరెంట్గా టేస్ట్ వస్తుంది కదా లేదా. అట్నే ఇది కూడా. కానీ పచ్చడి మామూలు పప్పులో నంచుకొని తిన్నా కానీ నువ్వు డైరెక్ట్ పప్పులో వేసి వండావు కాబట్టి వెరైటీగా ఉంది అసలు.
ఇదనమాట. ఓకే, నెక్స్ట్ బొడ్డమ్మాయికి గారిపోయి ఉంటుంది, పెట్టేద్దాం. పెట్టేటప్పుడు కూడా చూపిస్తాను.